అంతా పసుపు ముఖమెంతో ఛాయ, ముత్తైదు కుంకుమ బ్రతుకంత ఛాయ, ముద్దు మురిపాలకి ముంగిళ్ళలోన మూడు పువ్వులు ఆరు కాయలు కాయ, ముత్యమంతా పసుపు ముఖమెంతో ఛాయ, ముత్తైదు కుంకుమ బ్రతుకంత ఛాయ. ఆ ఆ ఆరనైదో తనము ఏ చోట నుండు అడుగు ఎడికే వారి అరచేత నుండు, ఆరనైదో తనము ఏ చోట నుండు అడుగు ఎడికే వారి అరచేత నుండు, శ్రీరైన సంపద ఎవరింట నుండు, శ్రీరైన సంపద ఎవరింట నుండు, దినదినము ముగ్గున్న లోగిళ్ళ నుండు, ముత్యమంతా పసుపు ముఖమెంతో ఛాయ, ముత్తైదు కుంకుమ బ్రతుకంత ఛాయ, ముద్దు మురిపాలకి ముంగిళ్ళలోన గోవు మా లక్ష్మికి కోటి దండాలు, గోవు మా లక్ష్మికి కోటి దండాలు, కోరినంతా పాడి నిండు కడవళ్ళు, ముత్యమంతా పసుపు ముఖమెంతో ఛాయ, ముత్తైదు కుంకుమ బ్రతుకంత ఛాయ, మగడు మెచ్చిన తాన కాపురంలోన మగడ పూలగాలి ముత్యాల వాన, మగడు మెచ్చిన తాన కాపురంలోన మగడ పూలగాలి ముత్యాల వాన, ఇంటి ఇల్లాలకి ఎంత సౌభాగ్యం, ఇంటిళ్ళ వారికి ఎంత వైభోగం, ముత్యమంతా పసుపు ముఖమెంత ఛాయ, ముత్తైదు కుంకుమ బ్రతుకంత ఛాయ.
ఛాయ ముత్తైదు కుంకుమ పసుపంత ఛాయ.
శ్రీ గౌరీ శ్రీ గౌరీయే శివుని శిరమందు ఏకంగా చిందులు వేసిన శ్రీ గౌరీ శ్రీ గౌరీయే, సతిగా తన మేను సాధించి పార్వతిగా మరు జన్మ ధరించి పరమేశ్వరునికై తపించి పరమేను పరవశించిన శ్రీ గౌరీ శ్రీ గౌరీయే, నగన్యక పాను జనించి శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా, శ్రీగిరి నిలయ గిరామయ సర్వమంగళ, శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా, జగముల కిరునగువల పరిపాలించే జనని, అనయముగున కనికరమున కాపాడే జనని, జగముల కిరునగువల పరిపాలించే జనని, అనయముగున కనికరమున కాపాడే జనని, మనసే నీవసమై వరమే నీవరమై మాయని వరవీరే పరమేశ్వరి మంగళ నాయకి శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా.
గట్టిగా. ఉమ్. యో యో.
అందరికన్నా చక్కని తల్లికి సూర్యహారతి, అందాలేరే చల్లని తల్లికి చంద్రహారతి, రబడబుల కరకర లోకల కర్పూర హారతి, సకల నిగమ వినుత శాశ్వత హారతి శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా. మళ్ళీ జయ నీకు మాయి దీపం కార్తీక దీపం, చేరని నీ పాప పీఠం కర్పూర దీపం, ఆర నీకు మాయి దీపం కార్తీక దీపం, చేరని నీ పాప పీఠం కర్పూర దీపం. ఇదే సుమా నా కుంకుమ తిలకం, సుమాల మంగళ సూత్రం ఆరణి కుమారి దీపం కార్తీక దీపం చేరని నీ పాదపీఠం కర్పూర దీపం. నేను నోములు పండునని ఈ గోరంత దీపం, నే దాచిన కోర్కెలు వరసనని ఈ కొండంత దీపం. ఏమైనా ఏమైనా కోవెలలో కొలువై ఉన్న పెరికి పట్టిన హారతులే ఆరణి కుమాయి దీపం కార్తీక దీపం చరణి నీ పాదపీఠం కర్పూర దీపం. ఆకాశాన ఆమను దీపాలే ముత్తైదువులుంటారు, ఈ కోనేట ఈ చిరు దివ్యన చూసి చుక్కలనుకుంటారు. ఆకాశాన ఆమన దీపాలే ముత్తైదువులుంటారు, ఈ కోనేట ఈ చిరు దివ్యన చూసి చుక్కలనుకుంటారు. ఏదైనా ఏమైనా కోవెలలో కొలువై ఉన్న దేవికి పట్టిన హారతులే ఆరణి కుమాయి దీపం కార్తీక దీపం చేరని నీ పాదపీఠం కర్పూర దీపం. శంకర భక్తవ శంకర శంభో హర హర నమో నమో.
గట్టిగా.
శివ శివ శంకర భక్తవ శంకర. పుణ్యము పాపము ఎరుగని నేను, పూజలు సేవలు తెలియని నేను, ఏ పూలు తేవాలి నీ పూజకు, ఏ వేళ చేయాలి నీ సేవలు.
శభాష్.
శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర హర నమో నమో.
శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర హర నమో నమో.
మారేడు నీవని ఏరేరితేన మారేడు దళములు నీ పూజకు, గంగమ్మ మెచ్చిన గంగవయ్యవని గంగను తేనా నీ సేవకు.
నీవని నేనేరితేన మారేడు దళములు నీ పూజకు, మారేడు విచ్చిన గంగమయ్యవని నీ సేవకు.
శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర హర నమో నమో.
శంభో హర హర నమో నమో.
ఇది ఇంకోటి ఉంది. చల మందిర గంగాధర హర నమో నమో. రవితలోచన లోక శుభంకర లోక శుభంకర నమో నమో. దేవ దేవ ధవళాచల మందిర గంగాధర హర నమో నమో.
దేవ దేవ ధవళాచల వందిత గంగాధరా శవ నమో నమో.
రవితలోచన లోక శుభంకర లోక శుభంకర నమో నమో. పాలిట కింకర పాలిట కింకర బాలా శంకర శంకర పురహర నమో నమో. ద్వితీయమాచల ద్వితీయమాచల శైత శిలాచల శైల దిగంబర నమో నమో. దేవ దేవ ధవళాచల మందిర గంగాధర హర నమో నమో.
దేవ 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 ధవళాచల వందిత గంగాధర నమో నమో.
ద్రవితలోచన లోక శుభంకర లోక శుభంకర నమో నమో.
శంకర నమో నమో.
నారాయణ హరి నమో నమో. నారద పూసింది కొమ్మ లేకుండా మురిపాల అరచేత మొగ్గ తొడిగింది.
రామ్ గట్టిగా పాడు. మా బాబు పుట్టాడు నాన్న లేకుండా,
గోరింట పూసింది కొమ్మ లేకుండా మురిపాల అరచేత మొగ్గ తొడిగింది.
నువ్వు కూడా పాడు.
ఇంతక్క పండింది ఎర్రన్ని చుక్క, ఇంతక్క పండింది ఎర్రన్ని చుక్క, చిట్టి పేరెంటాళ్ళకి శ్రీరామరక్ష, కన్నే
ఎవరు పాడుతున్నారా అని చూస్తున్నాడు.
చిట్టి పేరంటాళ్లకు శృంగారం మగ గోరింటాకు లేకుండా
పేరెంటాళ్ళకి కలకాలం రచ్చ. గోరింట పూసింది కొమ్మ లేకుండా మురిపాల అరచేత మొగ్గ పొడిగింది. మామిడి చిగురెరుపు మంకెన పువ్వెరుపు, మడలన్నిటిలోన మాణిక్యం ఎరుపు. మామిడి చిగురెరుపు మంకెన పువ్వెరుపు, మడలన్నిటిలోన మాణిక్యం ఎరుపు. సందే వన్నెలలో నా సాగే మబ్బెరుపు, సందే వెన్నెలలో నా సాగే మబ్బెరుపు, తానెరుపు అమ్మాయి తనవారిలోన.
శభాష్. గోరింట పూసింది కొమ్మ లేకుండా,
గోరింట పూసింది కొమ్మ లేకుండా మురిపాల అరచేత మొగ్గ కడిగింది.
బాగుందా పాట? బాగా పాడుతున్నారా?
బందాలల్లా పూస్తే మంచి మగుడొస్తాడు, సింధూరల్లా పూస్తే బంగారంలా పూస్తే ఇలా పూస్తే కలవాడొస్తాడు, సింధూరంలా పూస్తే చిట్టి చెయ్యంట అందాల చందమామ అతడే దిగి వస్తాడు.
బంగారంలా పోస్తే మంచి మొగుడొస్తాడు, సిగ్గులున్నా.
గోరింట పూసింది కొమ్మ లేకుండా మురిపాల అరచేత మొగ్గ పొడిగింది.
బాగా పాడారు.
బాగానండి. కంఠస్వరం పడి లేక సగ్గా.
చూశారు కదండి, టాలెంట్ ఎవరి సొత్తు కాదు. ఇప్పుడు పాడిన వారు దశిక జగన్నాథ్ శర్మ. చాలా అందంగా అద్భుతంగా పాడారు.